తమ కంచుకోటల్ని కాపాడుకునేందుకు కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంక గాంధీ బరిలోకి దిగారు. ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేయని ప్రియాంక ఉత్తరప్రదేశ్లోని రాయబరేలీ, అమేఠీ స్థానాల్లో ప్రచార బాధ్యతల్ని తీసుకున్నారు. అమేఠీలో మళ్లీ తమ జెండాను ఎగరవేయాలని ప్రియాంక పట్టుదలగా ఉన్నారు. అటు తన అన్న రాహుల్ గాంధీకి మద్దతుగా రాయ్బరేలీలోనూ ప్రియాంక విస్తృతంగా ప్రచారాన్ని నిర్వహించనున్నారు. ఇందుకోసం రాయ్బరేలీ కేంద్రంగా ఓ నివాసాన్ని కూడా ప్రియాంక గాంధీ ఏర్పాటు చేసుకున్నట్లు కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి.
ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీ, అమేఠీలో ఎన్నికల ప్రచారాన్ని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ ముందుండి నడిపించనున్నారు. ఈ రెండు స్థానాలు గాంధీ కుటుంబానికి కంచుకోటలు కావడంతో ఎన్నిక పూర్తయ్యే వరకు అక్కడే ఉండి ప్రచారం చేయనున్నారు. అమేఠీ, రాయ్బరేలీలో ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ పోటీ చేస్తారని ముందు నుంచి పార్టీ మద్దతుదారులు ఊహించిన అమేఠీకి మాత్రం గాంధీ కుటుంబం దూరమైంది. పార్టీ అవసరాల దృష్ట్యా దేశవ్యాప్త ప్రచారానికే ప్రియాంక మొగ్గు చూపడంతో గాంధీ కుటుంబానికి సన్నిహితుడైన కిషోరీలాల్ శర్మను అమేఠీ నుంచి బరిలో దింపారు. రాయ్బరేలీలో సోదరుడు రాహుల్ గాంధీ, అమేఠీలో కిషోర్లాల్ శర్మ తరపున ప్రియాంక విస్తృతంగా ప్రచారం చేస్తారని కాంగ్రెస్ పార్టీ వర్గాలు తెలిపాయి. ప్రత్యక్ష రాజకీయాల్లో ఇప్పటివరకు పోటీ చేయని ప్రియాంక తమ కంచుకోటల్లో తమ జెండానే ఎగురవేయాలని పట్టుదలగా ఉన్నారు. ఇందుకోసం తగిన వ్యూహాలను ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ రచించింది. ఇంటింటి ప్రచారంతో పాటు కార్నర్ మీటింగ్స్ను ప్రియాంక నిర్వహించనున్నారు. డిజిటల్, సోషల్ మీడియా ప్రచారాలను సైతం స్వయంగా ప్రియాంక పర్యవేక్షించనున్నారు. రెండు నియోజకవర్గాలకు సమ ప్రాధాన్యముండేలా ప్రియాంక గాంధీ ప్రచార కార్యాచరణ ఉంటుందని కాంగ్రెస్ వర్గాలు వెల్లడించాయి. రాయ్బరేలీలో తన అన్న రాహుల్ గాంధీని గెలిపించేందుకు ప్రియాంక సర్వశక్తులు ఒడ్డేందుకు సిద్ధమయ్యారు. రాహుల్ గాంధీ దేశవ్యాప్త ప్రచారంలో తలమునకలై ఉండడంతో రాయ్బరేలీలో ప్రచార బాధ్యతలు తీసుకున్నారు. ఇందుకోసం ప్రియాంక రాయ్బరేలీలో ఇప్పటికే ఓ నివాసాన్ని కూడా సిద్ధం చేశామని కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రాయ్బరేలీ నియోజకవర్గం గాంధీల కుటుంబానికి ముప్పై ఎనిమిదేళ్లు కంచుకోటగా నిలిచింది. తొలుత ఇందిరాగాంధీ భర్త ఫిరోజ్ గాంధీ ప్రాతినిధ్యం వహించారు. ఆ తర్వాత ఇందిరా పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై వరకు రాయ్బరేలీలో పోటీ చేశారు. సోనియా గాంధీ రెండు వేల నాలుగు నుంచి వరుసగా రాయ్బరేలీలో విజయం సాధించారు. ఈసారి ఆరోగ్య కారణాల రీత్యా ప్రత్యక్ష ఎన్నికల బరి నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించిన సోనియాగాంధీ రాజస్థాన్ నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు. ఇప్పుడు తన తల్లి ఖాళీ చేసిన రాయ్బరేలీ నుంచి రాహుల్ గాంధీ బరిలో నిలిచారు. పంతొమ్మిది వందల యాభై రెండు రెండు వేల పంతొమ్మిది వరకు రాయ్బరేలీలో కాంగ్రెస్ కేవలం మూడుసార్లు మాత్రమే ఓడిపోయింది. ఒకవేళ రాహుల్ గాంధీ వయనాడ్తో పాటు రాయ్బరేలీ రెండింట్లో విజయం సాధిస్తే ఏదో ఒక స్థానంలో రాజీనామా చేయాల్సి ఉంటుంది. అలాంటి పరిస్థితి వస్తే ఆయన తనకు రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీగా అవకాశం ఇచ్చిన వయనాడ్లో కొనసాగుతారని, రాయ్బరేలీలో ఉప ఎన్నికలు వస్తాయని తెలుస్తోంది. అదే జరిగితే ప్రియాంకను అప్పుడు రాయ్బరేలీలో నిలబెడతారన్న అంచనాలు నెలకొన్నాయి.
అమేఠీలో ఇప్పుడు గాంధీ కుటుంబం నుంచి ఎవరూ పోటీ చేయకపోతూ ఉండడంతో అక్కడ భాజపా అభ్యర్థి స్మృతి ఇరానీ గెలుపు సులువవుతుందన్న అంచనాలు నెలకొన్నాయి. దీంతో తమ కంచుకోటను చేజిక్కించుకోవాలని ప్రియాంక పట్టుదలగా ఉన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి కిషోరీలాల్ శర్మకు మద్దతుగా ప్రచారం నిర్వహించనున్నారు. తమ కంచుకోటైన అమేఠీలో గత ఎన్నికల్లో రాహుల్ గాంధీ ఓటమి చవిచూశారు. రాహుల్ గాంధీ రెండు వేల నాలుగు నుంచి వరుసగా మూడుసార్లు అమేఠీ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో ఆయన భాజపా నేత స్మృతి ఇరానీ చేతిలో పరాజయం పాలయ్యారు. అమేఠీలో కాంగ్రెస్ పద్దెనిమిది సార్లు పోటీ చేస్తే ఏకంగా పదిహేను సార్లు జయకేతనం ఎగురవేసింది. గత ఎన్నికల్లో ఎదురైన ఓటమికి బదులివ్వాలని ప్రియాంక భావిస్తున్నారు. అమేఠీలో కాంగ్రెస్ తరపున బరిలో ఉన్న కిషోరీలాల్ శర్మ బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన నేతగా మంచి గుర్తింపు ఉంది. ఆయనకు నియోజకవర్గంతో గట్టి బంధం ఉన్నట్లు సమాచారం. అగ్రవర్ణాలు, గిరిజనులు, దళితులు, ముస్లింల నుంచి సంప్రదాయ మద్దతును ఆయన తిరిగి కూడగట్టగలరన్న నమ్మకం పార్టీకి ఉన్నట్లు తెలిసింది. అయితే అమేఠీని విడిచిపెట్టడమనేది భారతీయ జనతా పార్టీకి గాంధీ కుటుంబాన్ని లక్ష్యం చేసుకునే దిశగా మరిన్ని అవకాశాలు ఇచ్చినట్లేనని విశ్లేషకులు చెబుతున్నారు.